హరే కృష్ణ అండి, నేను మీ ప్రతిమ. ఈరోజు మన ఛానల్లో అయ్యప్ప స్వామి పాట చక్కటి పాటను ఒకటి పోస్ట్ చేస్తున్నానండి, వీడియో చేసి. అయితే ఈ పాట జీవనజ్యోతి మూవీలో ముద్దుల మా బాబు నిద్రపోతున్నాడు ఆ పాట స్టైల్లో ఉంటుందండి. తప్పకుండా పాట అంతా విని వీడియో మొత్తం చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అయితే అన్నీ ఒకే వే ఆఫ్ స్టైల్ చేయకుండా నేను వీడియోస్ ఇందులో మీకు టెక్స్ట్ ఇవ్వకుండా వీడియో చేస్తున్నాను, ఓన్లీ పాడి మాత్రమే పెడుతున్నాను. కానీ మీకు లిరిక్స్ కావాలంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, మీరు చెక్ చేసుకోండి. అలాగే సేవ్ చేసుకుని మీరు కూడా చక్కని ఈ పాటలన్నీ ట్రై చేసి పాడుకోవచ్చు. అయితే పాట నచ్చినట్టయితే తప్పకుండా నా ఈ పాటని ఆదరించి మీరు లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇంకా బాగా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మన ఈ వీడియోని షేర్ చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ పాటనైతే వినేసి వీడియో అయితే చూసేయండి. మరి
ముద్దుల అయ్యప్ప నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులకి పడతాడు. మా చిన్ని మణికంఠుడు లోకానికి వెలుగు, మా చిన్ని మణికంఠుడు లోకానికి వెలుగు. అయ్యప్ప దయ ఉంటే అన్నీ మనకు కలుగు. జో జో లాలి మణికంఠ లాలి, జో జో లాలి మణికంఠ లాలి. ముద్దుల అయ్యప్ప నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులకి పడతాడు. జో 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 లాలి జో లాలి, జో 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 లాలి జో లాలి. చల్లగా నిదరోయే అయ్యప్ప, నిదురలో మెల్లగా నవ్వుకునే అయ్యప్ప. చల్లగా నిదరోయే అయ్యప్ప, నిదురలో మెల్లగా నవ్వుకునే అయ్యప్ప. ఏమి కలలు కంటున్నాడో తెలుసా స్వామి తెలుసా, నా భక్తులే చల్లంగా ఉండాలని, నా స్వాములకు ఏ ఆపద రాకూడదని, నిద్రల కూడా భక్తుల క్షేమమే కోరుకున్న మా తండ్రి. జో జో లాలి మణికంఠ లాలి, జో జో లాలి మణికంఠ లాలి. ముద్దుల అయ్యప్ప నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులికి పడతాడు. మమ్మల్ని చల్లగా చూసే ayyappa స్వామి నీవు కూడా చల్లగా ఉండాలయ్యా. మమ్మల్ని చల్లగా చూసే ayyappa తండ్రి నీవు కూడా చల్లగా ఉండాలయ్యా. అవనినంత పాలించే స్వామి అలసిన స్వామి నీకు లాల పోసి జోల పాడుతున్నామయ్యా, జోల పాడి ఉయ్యాలలుపుతున్నామయ్యా. మళ్ళీ పొద్దునెలివాలయ్యా మమ్మేలుకోవాలయ్యా. జో జో లాలి మణికంఠ లాలి, జో జో లాలి మణికంఠ లాలి. ముద్దుల ayyappa నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులికి పడతాడు. మా చిన్ని మణికంఠుడు లోకానికి వెలుగు, మా చిన్ని మణికంఠుడు లోకానికి వెలుగు. ayyappa దయ ఉంటే అన్నీ మనకు కలుగు. జో జో లాలి మణికంఠ లాలి, జో జో లాలి మణికంఠ లాలి, జో జో లాలి మణికంఠ లాలి, జో జో లాలి మణికంఠ లాలి.